వరంగల్ రోడ్డు మార్గంలోని ఎస్వీఆర్ ఫంక్షన్ హాల్లో ఏర్పాటు చేసిన పలు మహిళలు ఏర్పాటు చేసిన పలు ప్రదర్శనలను తిలకించారు. రాష్ట్ర ప్రభుత్వం తాండూరు పట్టణంలోని 35 మహిళా సంఘాలకు మంజూరు చేసిన 23.92 కోట్ల రూపాయల రుణాలను చెక్కులను అందజేశారు. ఈ సందర్భంగా స్పీకర్ ప్రసాద్ కుమార్ ప్రసంగిస్తూ మిగులు బడ్జెట్ ఉన్న తెలంగాణ రాష్ట్రాన్ని బీఆర్ఎస్ ప్రభుత్వానికి అందజేస్తూ 10 ఏళ్లు రాష్ట్ర వనరులను కొల్లంగొట్టిందని విమర్శించారు. రెండుసార్లు అవకాశం ఇస్తే కుటుంబ పాలనతో 7 లక్షల కోట్ల అప్పులు చేసిందన్నారు. కాంగ్రెస్ అధికారంలోకి వచ్చిన తర్వాత బీఆర్ఎస్ చేసిన అప్పులకు వేల కోట్లు అప్పులు కడుతుందన్నారు. బీఆర్ఎస్ చేసిన ఆర్థిక సంక్షోభం వల్ల కాంగ్రెస్ 6 గ్యారంటీల అమలులో ఆలస్యం జరుగుతుందన్నారు.
సాయి సాయి లే సాయి చెప్తా. అది నాతో అకౌంట్ నేను చేస్తా, అది చేయి. ఒకటి అకౌంట్ వచ్చింది చూడు.
Okay, ready sir.
అవును, జర అది చేసేసేయండి. ఎవరు వెళ్తున్నారు ఆయనతో.
సభాపతి చీఫ్ గవర్నర్ చీఫ్ విప్ మన ఎమ్మెల్యే గారు చెక్కు పంపిణీ కార్యక్రమం.
ఇక్కడ ఉన్నటువంటి రోడ్లన్నీ కూడా తీసుకురావడం జరిగింది. ఆ రోడ్లు కాదు చేసి ఈ 10,000 ఎకరాలు వారేది కోటిపల్లి ప్రాజెక్టు. ఇప్పుడు 2-3 వేల ఎకరాలు వాడతలేదు. దానికి మన గౌరవ స్పీకర్ గారు, మన ముఖ్యమంత్రి గారు కలిసి 110 కోట్లు శాంక్షన్ చేయించారు. ఈ రోజు మళ్ళీ 10,000 ఎకరాలకు అది పారబోతా ఉన్నది. 30 సంవత్సరాల నుంచి దాంట్లో పెరిగాడు మట్టి తీపించారు, తీసినటువంటి పాపాన వాళ్ళే. ఈ రోజు మన దగ్గర జుంటుపల్లి ప్రాజెక్టు ఉన్నది. జుంటుపల్లి ప్రాజెక్టు ఒక 5,000 ఎకరాలు వారేది. ఈ రోజు 1000-1500 ఎకరాలు వాడతలేదు. గత మనం వచ్చిన బీఆర్ఎస్ పార్టీకి ఆ రోజు ఎందుకు మన నీళ్లు, మన నిధులు, మన నియామకాలు తీసుకొస్తామని చెప్పి మన ప్రభుత్వం మనం మరో టీఆర్ఎస్ ఏర్పరచుకుంటే మన ప్రాంతానికి ఏ విధంగా వాళ్ళు బీఆర్ఎస్ వాళ్ళు ఇబ్బంది పెట్టిండ్రు, అన్ని తీసుకుపోయి కాళేశ్వరంలో ఏ విధంగా పాడు చేసుకున్న డబ్బులన్నీ మన నియోజకవర్గానికి.
అది చూసినాక మాకు చాలా సంతోషం అనిపించింది. కొంతమంది పోలేలు, కొంతమంది బట్టలు, కొంతమంది మన దేశంలో రెండు రాష్ట్రాల్లో కూడా పేరున్నటువంటి కందిపప్పు దినుసులు మరి అవన్నీ కూడా వారు అమ్మి మరి వాళ్ళు ఏదైతే ముందుకు పోతున్నారో చాలా సంతోషంగా ఉన్నది. దీనికి మరి 23 నుంచి 24 కోట్ల రూపాయలు కూడా ఇప్పుడు మరి స్పీకర్ గారి చేతుల మీద కూడా ఇవ్వడం కూడా జరుగుతుంది. గతంలో కూడా ఏమేమి ఇచ్చారో మరి సోదరి చాలా చక్కగా మరి వారు చెప్పడం కూడా జరిగింది. అదేవిధంగా అభివృద్ధి పరంగా చూస్తే ఎమ్మెల్యే గారు చెప్పినట్టుగా కోట్పల్లి ప్రాజెక్టు కానీ, దొండుపల్లి ప్రాజెక్టు కానీ, మరి దానికి ఇంకా నిధులు కూడా వచ్చినాయని చెప్తున్నారు. చాలా సంతోషం. మరి మొన్న తుమ్మల నాగేశ్వరరావు గారు మరుపల్లిలో స్పీకర్ గారు మీటింగ్ పెడితే అక్కడ అంతా ఎమ్మెల్యేలు అంతా కూడా పోయినాం. అక్కడ చక్కగా విషయం చెప్పినారు, స్పీకర్కు చాలా పవర్ఫుల్ ఉంటుంది, మీరు ఏ మంత్రి అయినా మన దగ్గర పిలుచుకోవచ్చు, మేము వస్తాం, మీకు ఏం కావాలి. ఎందుకంటే వికారాబాద్ ఉన్నటువంటి తాండూరు కానీ, పరిగి కానీ, మరి అన్ని ఏ నియోజకవర్గాలు ఉన్నాయో, మరి అటు కొడంగల్ కానీ, మరి వెనుకబడినటువంటి ప్రాంతాలు.
పత్రికా మిత్రులు, ముఖ్యంగా మా మహిళా సోదరుమణులు, మీ అందరికీ నా యొక్క నమస్కారం. చప్పట్లు కొట్టండి, నమస్కారం అంటే. 10 ఏళ్ల ప్రభుత్వం చూసినాం. ఇంతకుముందున్న ప్రభుత్వం కేసీఆర్ గారు ముఖ్యమంత్రి ఉండే రెండుసార్లు అవకాశం ఇచ్చినాం. మన పిల్లలకు ఉద్యోగాలు వస్తాయనుకున్నాం, మన నీళ్లు మనకు వస్తాయనుకున్నాం, మన నిధులు మనకు వస్తాయనుకొని రెండుసార్లు అవకాశం ఇచ్చినాం. కానీ ఆ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోలేకపోయాడు కేసీఆర్ గారు. చేసుకోకపోగా ఈ 10 సంవత్సరాల పాలన లోపల తెలంగాణలో ఉన్న వనరులన్నింటినీ కొల్లగొట్టేసింది. తెలంగాణలో ఉన్న వనరులన్నింటినీ కొల్లగొట్టి పడేసింది. ఒకటే కుటుంబము కొల్లగొట్టి పడేసింది. మరి ఇంకోటి ఏం చేసిందంటే, ఒక ఇంటికి భార్యాభర్తల పిల్లల మధ్యలో భర్త తాగు
లైక్ చేయండి, షేర్ చేయండి. కోసం ఛానల్ ని సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఇక్కడ ఉండే ఈ గంట సింబల్ ని క్లిక్ చేయండి. మేము అప్డేట్ చేసే ప్రతి వీడియో నోటిఫికేషన్స్ మీకు వచ్చేస్తాయి.